హలో, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కొంచెం చికెన్ వండాను. మా పాప అయితే చికెన్ సిక్స్టీ ఫైవ్ కావాలని అడిగింది. దానికోసం నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను చూడండి. కొంచెం ధనియా పౌడర్, కొంచెం అల్లం పేస్ట్, ఇదైతే పసుపు, ఇదైతే జీలకర్ర పౌడర్, ఇదైతే గరం మసాలా, ఇది పెరుగు. ఈ మొత్తం మనం మిక్స్ అయితే చేసేసుకుందాము. సాల్ట్ వేసుకున్నాను కదా, దాంట్లోనే కొంచెం కారం కూడా వేసేసుకుందాము. మంచి మిక్స్ చేసేసుకుందాం. ఇవన్నీ కలిపే ముందు నేనైతే సగం నిమ్మకాయ వక్క కూడా దీంట్లోనే పిండేసి మంచి కలిపేసుకుందాం మనమైతే. నేనైతే ఇలా కలిపి ఉంచుకున్నాను. దీన్ని మాత్రం త్రీ అవర్స్ పక్కకు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత చేసుకోవాలి. లెగ్ పీస్లు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పీస్లే వేసాను చూడండి. ఇలా చేయండి. దోశలను ఇలా పౌడర్ అయితే చేసేసుకొని ఉంచుకున్నాను చూడండి. నానింది కదా, దీంట్లో కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి వేసుకున్నాను. దీన్ని అయితే మనం కలిపేసుకుందాం. బాండి పెట్టుకొని అయితే నేనైతే నూనె వేసుకున్నాను. దీన్ని వేడెక్కనిద్దాం. పీస్లను అయితే మనం దీంట్లో మంచిగా ఇట్లా అద్దించుకోవాలా. మొత్తం అంటేటట్టు ఇట్లా అంత ముంచేసుకోవాలి. ఇలా ముంచి మనం ఆయిల్లో వేసేయడమే. ఆయిల్ అయితే వేడెక్కింది కదా, వీటిని మనం దీంట్లో ఒకటి ఒకటి వేసేసుకుందాము. అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. కాలినాయి కదా, వీటిని తీసేసుకుందాం. కాలినాయి చూడండి, తీసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయబోయాను. కొంచెం మాడిపోయింది, కాకపోతే కొన్ని మంచి మంచిగా వచ్చింది చూడండి. ఇలా చేసుకోండి. నేనైతే ట్రై చేశాను ఫస్ట్ టైం, మంచిగానే వచ్చింది. టేస్ట్ అయితే బాగుంది. లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.